Punnami Ratrilo దాదాపు యాభై సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఇది. మా తాతగారు తెనాలి కోర్టులో అడ్వకేట్గా పనిచేస్తూ ఉండేవారు. ఆయన కుటుంబం రేపల్లిలోని ఆయన సొంత ఇంట్లో ఉండేది. ప్రతిరోజు ఉదయం ట్రైన్లో రేపల్లి నుండి తెనాలి వచ్చి సాయంత్రం దాకా కోర్టులో పనిచేసుకుని ఆపై తెనాలిలో ట్రైన్ ఎక్కి రాత్రికి ఇల్లు చేరుకునేవాడు. అప్పట్లో రేపల్లి చాలా చిన్నదిగా ఉండేది. ఒక్కోసారి రైలు తప్పిపోతే ఆయన బస్సు మీద తెనాలి నుండి రేపల్లి వస్తూ ఉండేవాడు. ఆయన మెడలో వెండితో తయారు చేసిన ఒక ఆంజనేయ స్వామి లాకెట్ ఉండేది. కాలం గడుస్తుంది. ఒక పున్నమి రాత్రి ఆయన రేపల్లి నుండి అక్కడికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్లూరులోని ఆయన మామగారింటికి ఏదో పని మీద వెళ్లాల్సి వచ్చింది. కావటానికి లాయర్ అయినప్పటికీ మా తాత రాత్రి సమయాలలో ఎక్కడికైనా వెళ్లాలంటే చేతిలో ఒక బాణకర్ర ఉంచుకునేవాడు. గబాల్న ఏ పిచ్చుకుక్కో లేదా త్రాచుపామో దాడి చేస్తే తనకు రక్షణగా ఆ బాణకర్ర ఉపయోగపడుతుందని ఆయన అనుకునేవాడు. అది ఎండాకాలం కావటం వల్ల అర్ధరాత్రి అయ్యేసరికి వాతావరణం బాగా చల్లగా అయ్యింది. పైన పెరుగుతున్న పున్నమి చంద్రుడు భూమిని దాదాపు పట్టపగల్లా చేస్తున్నాడు. మా తాత బాణకర్ర ఎడమ చేత్తో పట్టుకుని చకచక నడుస్తూ వెళ్తున్నాడు. ఒక అరగంట నడిచిన తరువాత ఆయన అరపల్లి దాటి ఇంకొంచెం ముందుకు వెళ్ళాడు. పంట పొలాల మధ్యలో ఉన్న ఒక డొంక రోడ్డు గుండా మా తాత నడుస్తున్నాడు. ఆయనకి కొంత దూరం నల్ల చీర కట్టుకున్న ఓ స్త్రీ ఒక బండరాయి మీద కూర్చుని కనిపించింది. ఇంత అర్ధరాత్రి సమయంలో ఎవరు ఈమె అని ఆలోచించాడు ఆయన. సాధారణంగా ఏ ఆడవాళ్ళు అర్ధరాత్రి సమయంలో ఇల్లు వదిలి బయటకు రారు. అలాంటిది ఊరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పొలాల్లో ఒక ఆడది ఒంటరిగా ఎలా ఉంది అన్న ప్రశ్నకు మా తాతను వేధించింది. ఏదేమైనా మా తాత ఏమాత్రం భయపడకుండా బాణకర్రను బలంగా పట్టుకుని ముందుకు అడుగు వేశాడు. మా తాత ఆమె దగ్గరకు వెళ్ళేసరికి ఆమె ముఖం స్పష్టంగా కనిపించింది. ఆమె పెద్దింటి స్త్రీలా ఉంది. నుదుట రూపాయి కాసంత బొట్టు కనిపిస్తుంది. ఆమె చక్కటి రూపురేఖలను కలిగి ఉంది. మా తాత తన దగ్గర వచ్చేసరికి ఆమె ఒక్క క్షణం సేపు మా తాత కళ్ళల్లోకి చూసి ఆపై చిరునవ్వు నవ్వింది. దాంతో మా తాతకు తల గిర్రున తిరిగినట్లయిందట. సహజంగా లాయర్ అయిన మా తాతకి సమయస్ఫూర్తి ఎక్కువ. దాంతో ఆయనకు అర్థమైంది తన ఎదుట ఉన్నది మానవ స్త్రీ కాదని, Mohini Pisachi అని. వెంటనే ఆయన తన మెడలో ఉన్న హనుమాన్ లాకెట్ చేత్తో పట్టుకుని జై బజరంగబలి అనే మాట పదే పదే ఉచ్చరించాడు. దాంతో ఆయనకి తల తిరగడం తగ్గింది. అప్పుడు ఆమె గరగరలాడుతున్న స్వరంతో ఇలా అంది, ఏయ్, నీ మెడలో ఉన్న ఆ పాడు లాకెట్ తీసి అవతల పడేయ్. ఆపై నన్ను గట్టిగా కౌలించుకో, నీకు స్వర్గం చూపిస్తాను. ఆపై ఈ లోకాల్ని మర్చిపోతావు. సహజంగా బాగా ధైర్యస్తుడైన మా తాత మొదట్లో కొంచెం భయపడ్డా ఆ తర్వాత ధైర్యం తెచ్చుకుని హనుమాన్ చాలీసా చదువుతూ వెనక్కి తిరిగి చూడకుండా నల్లూరు గ్రామ పొలిమేరలోకి ప్రవేశించాడు. ఆమె తన కాళ్ల గజ్జల చప్పుడు వినిపించేలా ఆయన వెనకాలే నడుస్తూ ఊరి పొలిమేరు దాకా వచ్చింది. ఎందుకో ఒకసారి మా తాత తల వెనక్కి తిప్పి చూశాడు. తనని అనుసరిస్తూ వచ్చిన స్త్రీ నేలకి ఐదడుగుల ఎత్తులో గాల్లో తేలుతూ చేతులు చాచి మా తాతని పిలుస్తూ కనిపించింది. దాంతో మా తాతకి గుండె దడదడలాడింది. వెన్ను భయంతో గడ్డకట్టినట్టు అయ్యింది. ఆపై ఆయన పెద్దగా కేకలు వేస్తూ నల్లూరు గ్రామ పొలిమేరలోంచి గ్రామంలోకి పరిగెత్తి అక్కడ రావి చెట్టు క్రింద ఉన్న హనుమాన్ విగ్రహం దగ్గర కూలిపోయాడు.
తెల్లవారుజామున సమయంలో కొందరు రైతులు పొలాలకు బయలుదేరి అటుగా వచ్చినప్పుడు రావి చెట్టు క్రింద మూర్ఛపడి ఉన్న మా తాతను చూసి గుర్తుపట్టారు. ఆ తర్వాత వాళ్ళు ఆయన్ని మోసుకుని వాళ్ళ మామగారింటికి దగ్గరకు చేర్చారు. అప్పుడే నిద్ర లేచిన వాళ్ళు మామగారు అసలు విషయం తెలుసుకుని కొంచెం నీటిని తన అరచేతిలోకి తీసుకుని ఏదో తాంత్రిక మంత్రం పఠించి ఆపై ఆ నీటిని మా తాతగారి మీద చల్లారు. ఆ మంత్రజల ప్రభావం వల్ల మా తాతగారు స్పృహలోకి వచ్చారు. ఆ తర్వాత తనకు ఎదురైన అనుభవం గురించి మామగారికి చెప్పాడు. ఆయన ఒక్కసారిగా గాఢంగా నిట్టూర్చి ఆపై మా తాతగారి తలపై చెయ్యించి, రే అల్లుడు, నువ్వు చాలా అదృష్టవంతుడివి. అందుకే ఆ Mohini Pisachi బారిన పడకుండా బ్రతికి బయటపడ్డావు. నీ మెడలో ఉన్న హనుమాన్ లాకెట్ మరియు నీ నోటి నుండి వచ్చిన హనుమాన్ చాలీసే నిన్ను కాపాడాయి అన్నాడు ఆయన.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.